ఈరోజు మనం సమయం విలువ చెప్పే ఒక కథని తెలుసుకుందాం. ఓకే, పాండవుల్ని అందరినీ చంపేసేయాలనే ఉద్దేశంతో కౌరవులు ఏం చేశారంటే ఒక లక్క ఇల్లుని తయారు చేశారు. అది ఎలా అంటే దానికి గనక ఆ ఇంటికి గనక మంట పెడితే ఒక గంటలో కాలిపోయే విధంగా దాన్ని నిర్మించారు. అయితే పాండవుల మీద చాలా ప్రేమతో మయుడు అనే అతను ఏం చేశారంటే, అంటే ఆ ఇంటిని నిర్మించిన అతను వాళ్ళకి ఒక స్వరంగ మార్గాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఒకవేళ ప్రమాదం జరిగి వాళ్ళు దాని నుంచి తప్పించుకోవడానికి వీలుగా ఒక స్వరంగ మార్గాన్ని, టన్నెల్ అంటారు కదా, దాన్ని తవ్వి పెట్టారనమాట.
ఎలా? ఎలా
చెప్తా. అయితే ఒక రోజు ఏమవుతుంది, pandavulu నిద్రపోతూ ఉన్న టైంలో కౌరవులు ఏం చేశారు, ఆ ఇంటికి నిప్పు పెట్టారు.
కాల్ చేయాలి?
అదేమిల్లు? lakka illu అనమాట. నాలుగు వైపుల నుంచి మంటలు వచ్చేస్తూ ఉన్నాయి. నకులుడు చాలా తెలివైన వాడు, చాలా చురుగ్గా ఉంటాడనమాట. మిగతా వాళ్ళందరినీ ఏం చేశాడు, అలర్ట్ అయిపోయి ఆ స్వరంగం దగ్గరికి తీసుకొచ్చేసాడు. అంటే స్వరంగం మార్గం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడికి తీసుకొచ్చేసాడు అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న చిక్కు ఏంటి అంటే, ఆ సొరంగం ఎలా ఉంటుంది, స్ట్రైట్ గా ఉండదు, మెలికలు మెలికలు తిరుగుతూ ఉంటుంది. అక్కడక్కడ లోతైన గుంతలు ఉంటాయి, ఒక్కొక్క చోట అస్తవ్యస్తంగా రాళ్లు పడిపోయినట్టుగా ఉంటాయన్నమాట. అంటే ఆ మార్గంలో కాగడా లేకుండా వెళ్ళటానికి అవకాశమే ఉండదు. ఓకే, అంటే మనం కాలు ఎక్కడ వేస్తున్నామో లేదు తెలుసుకోవడానికి ఆ కాగడా మనకు ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఆ కాగడా ఎంతసేపు వెలుగుతుంది? ఒక గంట మాత్రమే వెలుగుతుంది. ఇంకొక చిక్కు ఏంటంటే, ఆ సన్నటి సొరంగ మార్గం గుండా ఒక టైంకి ఇద్దరు మాత్రమే ప్రయాణించగలరు.
ఎందుకు?
ఎందుకంటే ఆ రూట్ ఉంది కదా, ఆ టన్నెల్ రూట్ ఏదైతే ఉందో అది చాలా నేరోగా ఉందన్నమాట. సో అందువల్ల ఇద్దరు కంటే ఎక్కువ మంది ఒకేసారి దాని నుంచి బయటికి రాలేరు అనమాట. ఇంకో విధంగా చెప్పాలంటే, ఒకరు కాగడా పట్టుకొని ఇంకొకరిని తీసుకొని వెళ్ళి అక్కడ దింపేసి, మళ్ళీ వచ్చి ఇంకొకరిని తీసుకొని వెళ్ళి అక్కడ దింపేసి, అలాగా ఐదుగురు బయటకు వచ్చేలాగా చేయొచ్చు అనమాట. అయితే ఏమవుతుంది, నకులుడికి సహదేవుడు వాళ్ళిద్దరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు.
ఉమ్,
అలా యాక్టివ్గా ఉండటం వల్ల వాళ్ళకి ఆ మార్గం ద్వారా బయటకు రావడానికి 5 నిమిషాల టైం పడుతుంది.
ఉమ్,
తర్వాత అర్జునుడికి ఆ టన్నెల్ ద్వారా, అంటే ఆ సొరంగ మార్గం ద్వారా బయటకు రావడానికి 10 నిమిషాలు పడుతుంది.
ఉమ్.
భీముడు ఏంటి, కొంచెం బలంగా లావుగా, అంటే
పెద్దగా.
స్థూలకాయంగా ఉంటాడు.
ఉమ్.
కాబట్టి ఆయనకి స్థూలకాయం అంటే బాగా హెవీ వెయిట్ ఉండడం అనమాట.
అంటే స్థూలకాయంగా.
ఆయనకి 20 నిమిషాల టైం పడుతుంది.
ఉమ్,
అందరికంటే పెద్దవాడు, కొంచెం వయసు ఎక్కువగా ఉన్నవాడు ధర్మరాజు. ఆయనకి ఆ సొరంగ మార్గం ద్వారా బయటకు రావటానికి 25 నిమిషాలు పడుతుంది.
ఉమ్.
ఓకేనా? ఇప్పుడు మనకి కండిషన్స్ ఏంటి, ఆ లక్క ఇంటిలో నుంచి బయటకు రావాలి అంటే
అంటే 1 అవర్ టైం ఉండేది. ఇంకా ఇద్దరే ఒకసారి వెళ్ళగలరు. మళ్ళీ కాగడ ఒకటే ఉంది. అక్కడ కనబడకపోతే
కాగడా కూడా ఒక గంట మాత్రమే వెలుగునిస్తుంది. తర్వాత కాగడా కాలిపోతుంది, ఆరిపోతుంది అనమాట. సో దీన్ని బట్టి మనం చూస్తే మనకి ఎవరు ఎలా వెళ్ళారో చెప్పగలుగుతారా?
ఫస్ట్ నకులుడు సహదేవుడు ఇద్దరు కలిపి వెళ్తారు, 5 నిమిషాలు అవుతుంది.
Very good.
తర్వాత నకులుడైనా సహదేవుడైనా మళ్ళీ వస్తారు, వాళ్ళిద్దరు ఎవరో ఒకరు వచ్చాక అర్జునుడిని తీసుకొని వెళ్తారు.
నకులుడు
అర్జునుడిని తీసుకొని వెళ్తే 10 నిమిషాలు అవుతుంది. అంటే 10, 10 ప్లస్ 5 15, 15 ప్లస్ 10 25, అంటే 25 నిమిషాలు.
20.
ఇంకా మళ్ళీ నకులుడు వస్తాడు కదా, 30 నిమిషాలు. తర్వాత ఇంకా తర్వాత ధర్మరాజు ఇంకా భీముడు వెళ్తారు, అంటే ఎంత 25 మినిట్స్ పడుతుంది.
25.
25 plus 25 50 minutes. వాళ్ళు వెళ్ళాక సహదేవుడు మళ్ళీ వస్తారు, 5 నిమిషాలు పడుతుంది, 55 మినిట్స్. తర్వాత నకులుడు సహదేవుడు ఇద్దరు కలిపి వెళ్తారు, గంట.
Very good. అర్థమైందా? నేనేమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలా?
ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అర్థం కాదు. ఫస్ట్ ఏమవుతుంది, నకులుడు సహదేవుడు ఇద్దరు కలిపి బయటకు వస్తారు, సొరంగ మార్గం ద్వారా బయటకు వస్తారు. అలా వచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్లో నకులుడు సహదేవుడిని వదిలేసి నకులుడు లోపలికి వస్తాడు. అంటే వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళినప్పుడు 5 నిమిషాల టైం పడుతుంది.
మళ్ళీ వచ్చేసరికి
మళ్ళీ ఇటువైపుకు రావడానికి ఇంకొక 5 నిమిషాలు పడుతుంది.
10.
ఇప్పుడు 10 నిమిషాలు టైం అయిపోయింది.
మళ్ళీ నకులుడు అర్జునుడు
ఇప్పుడు ఏమిటంటే అర్జునుడు భీముణ్ణి కలిపి పంపిస్తారనమాట. అర్జునుడిని భీముణ్ణి కలిపి పంపిస్తారు.
భీముడు ఇంకా ధర్మరాజు, భీముడు ఇంకా ధర్మరాజు.
కాదు బంగారు. సరే, ఇప్పుడు భీముణ్ణి ధర్మరాజుని కలిపి పంపిస్తే అక్కడికి వెళ్తారు. ఇప్పటికి సమయం ఎంతైంది?
50 minutes, 25,
10 minutes అయింది. వీళ్ళిద్దరు నాటి పంపించినప్పుడు ఎంత టైం అవుతుంది?
25,
25 minutes. 10 minutes, 25 minutes,
35 minutes.
35.
35 minutes. ఇప్పుడు ఇక్కడ వాళ్ళిద్దరు ఉండిపోతారు. ఎవరిద్దరు? ధర్మరాజు భీముడు ఉండిపోతారనమాట.
అర్జునుడు. అదేంటి?
కాదు, భీముడు. అప్పుడు నకులుడికి చెప్పు.
ఆగు, నకులుడు ఇంకా అర్జునుడు ఉంటారు కదా.
కాదు,
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, పాడైపోయింది.
ధర్మ.
నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, క్లియర్గా విను. ఫస్ట్ నకులుడు సహదేవుడు ఇద్దరు ఆ యొక్క సొరంగ మార్గం నుంచి బయటకు వస్తారు. నకులుడు అక్కడ ఉండిపోతాడు, సహదేవుడు లోపలికి వస్తాడు. ఈ వెళ్ళి రావటానికి 5 5 నిమిషాల టైము 10 నిమిషాలు అవుతుంది.
10 నిమిషాలు అవుతుంది.
ఇప్పుడు అర్జునుడికి భీముడికి ఆ
అర్జునుడు ఇంకా సహదేవుడు,
అవును.
అర్జునుడు సహదేవుడు వెళ్తారు. అప్పుడు 20 నిమిషాలు అవుతుంది. మళ్ళీ సహదేవుడు వస్తాడు, అప్పుడు 25 నిమిషాలు అవుతుంది. తర్వాత ధర్మరాజు ఇంకా భీముడిని పంపిస్తారు, 25 నిమిషాలు అవుతుంది. అప్పుడు మొత్తం కలిపి 50 నిమిషాలు. 50 నిమిషాలు అయిపోయాక నకులుడు బయట ఉంటాడు, ఆడు మళ్ళీ లోపల తెస్తారు. నకులుడు సహదేవుడు ఇద్దరు కలిపి బయటకు వస్తారు.
వెళ్తారు. 10 నిమిషాల టైంతో 60 నిమిషాల కాలం అంటే ఒక గంట సమయం పూర్తవుతుంది.
ఒకసారి ఫస్ట్ నకులుడు సహదేవుడు వెళ్తారు. దాని తర్వాత నకులుడు మళ్ళీ వస్తారు. దాని తర్వాత నకులుడు కాగడ ధర్మరాజు ఇంకా భీముడికి ఇస్తారు. భీముడు ఇంకా ధర్మరాజు వెళ్తారు. 25 మినిట్స్ అయ్యింది. అలా అయితే 25 మినిట్స్ అయినప్పుడు 35 మినిట్స్ అయ్యింది. దాని తర్వాత సహదేవుడు అని పంపిస్తారు మళ్ళీ. అప్పుడు అర్జునుడు సహదేవుడు నకులుడు ఉంటారు. సహదేవుడు ఇంకా
అప్పుడు నకులుడు అర్జునుడు వెళ్తారు. ఎంతసేపు అవుతుంది?
ఒక 5 10 45 మినిట్స్.
10 నిమిషాలు.
దాని తర్వాత సహదేవుడు మళ్ళీ వస్తారు 50. దాని తర్వాత నకులుడు మళ్ళీ
లేదు, సహదేవుడు నకులుడు అక్కడ వెళ్ళిపోతారు కదా, నకులుడు మళ్ళీ వస్తాడు. సో 50 మినిట్స్. ఇంకా నకులుడు ఇంకా సహదేవుడు ఇద్దరు వెళ్తారు, 55 మినిట్స్.
సహదేవుడు.
ఇంకా తక్కువ చేద్దాం ఈసారి.
తేడా వస్తుంది. సరిగ్గా ఆలోచించండి.
కాదు, తక్కువే, 55 minutes ఇప్పుడు.
55 minutes అయినా వెళ్ళారు కదా.
మళ్ళీ ఒక్కసారి నేను చెప్తాను,
కరెక్ట్గా చెప్పాము.
కాదు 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 కాదు, వెళ్ళిపోయారు కదా మళ్ళీ 60 మినిట్స్.
ఇంకొకసారి ఆలోచించండి. మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ ఇంకొకసారి.
ఇంకా నేను చెప్తా, నువ్వు మూసు. ఈడు చెప్పింది చెప్పనా, నేను చెప్పింది?
నీ ఇష్టం, నీ ఇష్టం, నీకు ఎలా
55 minutes వచ్చింది.
ఫస్ట్ నకులుడు సహదేవుడు వెళ్తాడు.
వెళ్తారు. 5 నిమిషాలు అయింది.
5 నిమిషాలు అవుతుంది. దానిలో నకులుడు వస్తాడు మళ్ళీ.
5 నిమిషాలు, 5 5 10 నిమిషాలు టైం అయిపోయింది.
తర్వాత ఆ నకులుడు ఏంటి, ధర్మరాజుకి ఇంకా భీముడికి ఇస్తాడు.
ఇస్తారు. అంటే ధర్మరాజు భీముడు కలిపి వెళ్తారు.
భీముడు వెళ్తాడు.
అప్పుడు వాళ్ళ హైయెస్ట్ టైం ఎంత? 25 నిమిషాలు.
25 మినిట్స్
25 నిమిషాలు, వీళ్ళ టైము 10 నిమిషాలు, మొత్తము 35 నిమిషాలు అయింది.
నిమిషాలు పడుతుంది.
ఇప్పుడు ఏమవుతుంది?
దాని తర్వాత అక్కడ సహదేవుడు ఉంటాడు.
ఓకే, సహదేవుడు రావడానికి 5 నిమిషాలు
సహదేవుడు వస్తాడు.
మళ్ళీ కాగడాగా వస్తారు.
పట్టింది. 5 నిమిషాలు పడుతుంది. ఈ 35 నిమిషాలు 5 నిమిషాలు
అయితే 40 మినిట్స్ అయిపోయింది.
40 నిమిషాలు.
40 నిమిషాలు అవుతుంది.
తర్వాత సహదేవుడు ఇంకా సహదేవుడు, నకులుడు ఇంకా అర్జునుడు మళ్ళీ వెళ్తారు 10 నిమిషాలు.
వెళ్తారు 10 నిమిషాలు.
50.
ఎంత అవుతుంది? 50 మినిట్స్ అయింది.
దాని తర్వాత నకులుడు మళ్ళీ వస్తారు.
నకులుడు మళ్ళీ వస్తే 55.
లోపలికి వస్తాడు. 5 నిమిషాలు, 55 మినిట్స్.
రాంగ్ చేసాను.
55.
దాని తర్వాత నకులుడు సహదేవుడు
దాని తర్వాత నకులుడు ఇంకా సహదేవుడు కలిపి వెళ్తారు.
సహదేవుడు కలిపి వెళ్తారు. ఇంకొక 5 నిమిషాలు, 55 ప్లస్
60.
60.
60 మినిట్స్. అంటే ఒక గంట వ్యవధిలో వాళ్ళు ఇంత తెలివిగా ఒకరికొకరు ఆ కాగడాన్ని మార్చుకుంటూ సమయానుకూలంగా బయటకు వెళ్ళటం వల్ల వాళ్ళు ఆ ప్రమాదం నుంచి తప్పుకున్నారు. కాబట్టి సమయాన్ని చాలా తెలివిగా ఉపయోగించుకోవాలి. ఒక్కొక్క టైంలో సమయాన్ని వృధా పరుచుకుంటే మన ప్రాణాన్ని సైతం కోల్పోవలసి వస్తుంది అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకేనా?
ఓకే, బాగానే ఉంది.
కథ నచ్చిందా? ఓకే.
బాయ్.
మళ్ళీ బాయ్.
అబ్బా, ఎన్నిసార్లు నువ్వు ఏంటి అప్పుడు అంటే అయిపోయింది అయిపోయింది.